గత కొంతకాలంగా మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో ఏ రేంజ్లో గొడవలు జరుగుతున్నాయో అందరికీ తెలుసు. గత ఏడాది వరకు కూడా పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఎంతో స్నేహంగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే అల్లు అర్జున్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ చేయడానికి నంద్యాలకు వెళ్లాడో అప్పటి నుండి ఈ ఇరువురి హీరోస్ ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే రేంజ్లో వివాదాలు మొదలైపోయాయి. మధ్యలో అల్లు అర్జున్ కూడా వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేయకపోగా అగ్నిలో పెట్రోల్ కాస్త పోసినట్టుగా కామెంట్స్ చేశారు. ఇక రీసెంట్గా allu aravind అయితే గేమ్ చేంజర్ సినిమా ఫలితాన్ని ఉదహరిస్తూ తండేల్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసిన కామెంట్స్ పెద్ద కాంట్రవర్సీకి తెరలేపింది. allu aravind కి తన మేనల్లుడి సినిమా ఫ్లాప్ అయితే ఎంత ఆనందంగా ఉందో మీరే చూడండి అంటూ మెగా ఫ్యాన్స్ సైతం ఫైర్ అవుతూ ఆయనపై ట్రోల్ చేశారు. దీనికి allu aravind రీసెంట్ గా ఏర్పాటు చేసిన ఒక ప్రెస్ మీట్ లో విలేకరి సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ గురించి ఆయన దృష్టికి తీసుకుని వెళ్లగా నో కామెంట్స్ అంటూ సమాధానం ఇచ్చి వివాదాన్ని మరింత ముదిరిపోయేలా చేశారు. కానీ నేడు ఆయన ఈ అపోహలపై ఫుల్ స్టాప్ పెట్టారు. ఆయన మాట్లాడుతూ తండేల్ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో నేను గేమ్ చేంజర్ సినిమా ఫలితంపై సెటైర్లు వేశానని, mega fans, Ram Charan fans బాగా హట్ అయి నాపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్స్ వేశారు. ఆ రోజు నేను చేసిన కామెంట్స్కి వివరణ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ రోజు నేను కేవలం దిల్ రాజు గారి పరిస్థితి, వారం రోజుల్లో ఆయన ఎదుర్కొన్న సంఘటన మాత్రమే చెప్పుకొచ్చాను. అంతేకాని ఉద్దేశపూర్వకంగా చేసిన కామెంట్స్ అస్సలు కాదు. రామ్ చరణ్ నా కొడుకులాంటోడు, నాకు ఉన్న ఏకైక మేనల్లుడు. మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఎంతో విలువైంది. అభిమానులు ఇది అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆ రోజు నేను చేసిన కామెంట్స్కి మీరంతా బాధపడి ఉంటే నేను క్షమాపణ చెప్తున్నా అంటూ చెప్పుకొచ్చారు. ఆయన మాట్లాడిన ఈ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెగా ఫ్యాన్స్ కూడా శాంతించారు. ఇలా అల్లు అర్జున్ కూడా నంద్యాలకు వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ హృదయాలు నొచ్చుకున్నప్పుడు వివరణ ఇస్తూ మాట్లాడి ఉండుంటే చాలా బాగుండేది. పుష్ప 2 సినిమా అంతటి నెగటివిటీని ఎదుర్కొనేది కాదు. ఆయన అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అండగా నిలబడేవారు అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.